Welcome back to BVG updates YouTube channel. Telangana ప్రజలకు అంటే తెలంగాణ రైతన్నలందరికీ నమస్కారం అండి. Welcome to our channel. మనకి ఎవరైతే రైతన్నలు అర్హులై ఉన్నటువంటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో పట్టా కలిగి మనకైతే సాగులో ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఈరోజు rythubarosa నిధులు అనేది పంపిణీ చేయబోతున్నారు. మనకి ముఖ్యంగా ఎవరైతే రైతన్నలు 10 ఎకరాల పట్టా కలిగి ఉన్న రైతన్నలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు rythubarosa నిధులు డబ్బులు అనేది క్రెడిట్ చేస్తారా చెయ్యరా అని అయితే చాలామంది రైతన్నలు అనేది ఆందోళనలతో ఉన్నారు. అదేవిధంగా మనకి అనుమానాలు అయితే వ్యక్తం చేస్తున్నారు. వారికి rythubarosa డబ్బులు అసలు పంపిణీ చేస్తారా చెయ్యరా అన్నదానిపై మనకి అదేవిధంగా ఇప్పటి వరకు ఎన్ని గ్రామాలలో ఎన్ని కోట్ల వేల రూపాయలు, ఎన్ని ఎకరాల వరకు, ఎన్ని జిల్లాలలో ఇప్పటి వరకు rythubarosa నిధులు అనేది పంపిణీ చేశారు అన్నదానిపై ఈ వీడియోలో అయితే మనం కీలకమైన సమాచారం అనేది తెలుసుకుందాము. మనకి అదేవిధంగా రైతన్నలు అర్హులై ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో కూడా ఇప్పటి వరకు ఈ rythubarosa నిధులు అనేది అసలైతే క్రెడిట్ చేయలేదు. మనకి ఎవరైతే అర్హులై ఉన్నటువంటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో చాలామంది అయితే ఈ rythubarosa కోసం గత మనకైతే 6 నుంచి 5 నెలల నుంచి ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక చాలామందికి రైతన్నలకు అన్యాయం చేశారని అయితే అనుకుంటున్నారు. సో ఇక దానిపైన తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ ఈ rythubarosa నిధులకు సంబంధించిన కీలకమైన 2 శుభవార్తలు అనేది మనకి నిన్న అధికారిక ప్రకటనల ద్వారా సభలో మాట్లాడడం అయితే జరిగింది. మనకి దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ వివరాలు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. అదేవిధంగా రైతన్నలు ఎవరైతే మనకైతే ఈ rythubarosa విషయంపై ఎవరైతే ఆందోళన చెందుతున్నారో వాళ్లకు సంబంధించిన ఒక మంచి అప్డేట్ కూడా తీసుకుని రావడం అయితే జరిగింది. ఇక మనకి ముఖ్యంగా ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ rythubarosa డబ్బులు పంపిణీ చేస్తారు, 10 ఎకరాలు పట్టా కలిగిన రైతన్నల ఖాతాలలో rythubarosa నిధులు అనేది పంపిణీ చేస్తారా అసలు చెయ్యరా అన్నదానిపై కూడా మీకు ఈ వీడియోలను అయితే ప్రూఫ్తో సహా వీడియో అనేది ఈ వీడియోలో చెప్పడం అయితే జరుగుతుంది. సో దీనికోసం ఖచ్చితంగా ప్రతి ఒక్కరు వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. అదేవిధంగా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదు, అసలు వీడియోని లైక్ చేయడం లేదు. సో తప్పకుండా అలాంటి వారు ఎవరైనా ఉంటే తప్పకుండా దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి latest news అప్డేట్స్ అనేది మన ఛానల్లో డైలీ డైలీ పోస్ట్ చేస్తూ ఉంటాను. సో దానికోసం ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేట్లోనైతే పెట్టుకొని వీడియోని అయితే లైక్ చేయండి. సో అప్పుడు మనకైతే ఇప్పుడైతే అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకి మనకి సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఎకరానికి 7,500 రూపాయలు, 2 సీజన్లకి ఏడాదికి 15,000 రూపాయలు అయితే రైతన్నల ఖాతాల్లోనైతే జమ చేస్తామని పెట్టుబడుల సాయం కింద హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. కానీ ఇచ్చిన హామీని నెరవేర్చుకోలేదు. దాన్ని ఇంకా కాస్త 7,500 రూపాయలు చెప్పిన ప్రభుత్వం 1,500 కట్ చేస్తూ ఎకరానికి 6,000 రూపాయలు అయితే ఇప్పటివరకు జమ చేసింది. ఇక అప్పుడు 10 ఎకరాల లోపున్న వారికి కూడా rythubarosa నిధులు అనేది జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. ఇక తీరా అధికారంలోకి వచ్చినాక మనకి rythubarosa నిధులు అనేది ఇప్పటి వరకు మనకి సరిగ్గానైతే జమ చేయలేదు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు అరాకొర rythubarosa డబ్బులు అయితే పంపిణీ చేశారు. మనకి rythubarosa డబ్బులు అనేది ఈరోజు ఏ జిల్లాలలో జమ చేస్తున్నట్టుగా చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతన్నల ఖాతాలలో ఈరోజు ఈ rythubarosa నిధులు అనేది పంపిణీ చేయబోతున్నారు. మనకి అదేవిధంగా ఎవరైతే రైతన్నలు మనకైతే 10 ఎకరాలు పట్టా కలిగి ఉన్నటువంటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ rythubarosa నిధులు అనేది పంపిణీ చేయరని అయితే అనుకోవచ్చు. ఇక నిపుణులు ఆ డబ్బులు అనేది 10 ఎకరాలు పైగా ఉన్న వారికైతే లోపు ఉన్న వారికైతే జమ చేయడం అయితే చెప్తున్నారు. ఇక చూడాలి, ఇంకా మనకి మే చివరి వారం వరకు అయితే సమయం ఉంది. సో అప్పటి వరకు ప్రతి రైతన్నల ఖాతాలలో ఈరోజు కూడా 5 ఎకరాల లోపు ఇప్పటి వరకు డబ్బులు జమ కాని వారికి కూడా ఈరోజు అయితే జమ చేస్తున్నారు. మనకి రానున్న 4 గంటలలో ఈరోజు ఆ rythubarosa డబ్బుల ఖాతాలు అనేది డబ్బులు అనేది జమ చేస్తారు. సో ఇక ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.